ஓ குருஷ் கோவிrtcarni அசிஸ்டென்ட் நியூஸ் மாமாலோவுக்கு வென்ட் அண்ட் மாமாலோவுக்கு வணக்கம் பேசிடலாம் ஓகே சார் மேடம் மேடம் சார் சார் மாமா சச்சவத் வெல் 땡큐 ಈ ರೋಜು ಬಂದೆ ಮಾಸ್ಲಿಂ ಸೋದರಿ ಮಲ್ಲು ఒక్క పొద్దుండి అదేవిధంగా మా ముస్లిం సోదరులు ఫాస్టింగ్ ఉన్నా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అదేవిధంగా రెడ్డి గారికి కలిసి మా మద్దతు తెలియజేద్దామని చెప్పినారు మంచి ఎండ పన్నెండు పన్నెండున్నర టైం అయినా కానీ అభిమానం మంచి గుండెల్లో కానీ వస్తే దేనికైనా వాళ్ళు తెగ్గిస్తారని దానికి ఇది ఒక నిదర్శనం ఈరోజు స్టోబిడి కాలనీ అదేవిధంగా కోగురు పెద్ద మసీదు బెల్లపూర్ కానీ అన్ని ఏరియాల నుంచి దాదాపు ఒక రెండు వందల రెండు వందల యాభై మంది ముస్లిం సోదరులు కేవలం కలవడానికి వచ్చినారు ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన చేతితో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణం ఉన్న వ్యక్తి ఎందుకంటే మనం చాలాసార్లు పెద్ద పెద్ద సభల్లో పెద్ద పెద్ద వక్తలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఏమని చెప్తారంటే ఏదైతే మదర్ తెలిసిన యొక్క ఆశయాలు ఉన్నాయో ప్రార్థించే పెదాల కన్నా హెల్ప్ చేసే చేతులు మిల్ల అని చెప్పి దానిని అతను ఫాలో అవుతారని చెప్పి అదేవిధంగా ఈరోజు గోహూర్ వాళ్లకు మంచి బంపర్ ఆఫర్ ఇంకొక అదృష్టం ఏంటంటే మేడం రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా అక్కడ నిలబడతాం గోహూరు చాలా మంచి ప్రాంతం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సౌమ్యులు పేదోళ్ళు కావచ్చు కానీ వాళ్ళు ఎవరైనా భయపెడితే భయపడే తత్వం లేని వాళ్ళు నేను ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు అందరు కూడా నేను ఒకటే చెప్తున్నా రంజాన్ నెలలో అల్లా దగ్గర దువా చేయండి ఎందుకు దువా చేయాలంటే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మహోన్నతమైన వ్యక్తి ఎలక్షన్లు నిలబడితే సింహపురి గడ్డ నెల్లూరు జిల్లా ఈ నెల్లూరు జిల్లాలో ప్రజలు మంచి వ్యక్తులకు ఏ విధంగా ఆదరిస్తారనేది మనం ఒక చరిత్ర లిఖించాలా రాష్ట్రంలో పెద్ద మెజార్టీ మేడంకి రావాలా దేశంలో పెద్ద మెజార్టీ సార్కి రావాలా ఆ విధంగా ప్రతి ఒక్కరు కష్టపడతాము అల్లా దగ్గర దువా చేస్తాము محبت عطا فرما یا اللہ تو غیب کی مدد عطا فرما या اللہ یا اللہ جو لوگ مسلمان مسلمان کے اوپر ظلم والے ہیں وہ لوگ الیکشن میں ٹھہرے ہوئے ہیں اور جو اقلیات کی خدمت کرنے والے ہیں غریبوں کے ہمراہی ہے غریبوں کو کھانا کھلانے والے ہیں وہ لوگ ہمارے ساتھ میں ہیں یا اللہ اسے لوگوں کو تو اونچی سے اونچی کامیابی عطا فرما یا اللہ نبی کے صدقے میں

మీ అందరి పండు ఎంతో నోతులు వచ్చామని అనిపిస్తున్నారు ప్రతి ఒక్కరూ ఇది అడ్డుగా ఉంటారని కోరు ప్రత్యేకంగా కోరు నియోజకవర్చి తీసుకువచ్చిన ముస్లిం సోదరి సోదరి పండుగ అందరికీ నేను అడ్డుగా ఉంటానని భావించారు నేను ఎవరికి సమస్య నేను వచ్చినప్పుడు మీరు నాకు తీసుకోవచ్చు వాటిని పరిష్కారం చేసే విధంగా ముందుకెళ్తామని సమస్య